ఇరవై నాలుగు గంటల ఎమర్జెన్సీ సర్వీస్, అనుభవజ్ఞులైన వైద్య బృందం, ఆరోగ్యశ్రీ సౌకర్యం. Contact Ashwini hospital, Yellareddypet, Rajanna Sircilla district.
Welcome to Suman T V. Jagtial జిల్లా కథలాపూర్ మండలం దూలూరు గ్రామంలో ఉన్నాము. ఇక్కడ ఈరోజు ఏదైతే IKP ద్వారా ప్రభుత్వము రైతుల దగ్గర మరి కొనుగోలు కేంద్రాలని ప్రారంభించింది. ఈరోజు వడ్ల కొనుగోలు వడ్లు అయితే ఏదైతే వడ్లు ఉన్నాయో మరి ఏదైతే ఈ మండలంలో పూర్తిగా లక్ష యాభై క్వింటల్ల వడ్లు కొనుగోలు చేస్తానని చెప్పి IKP ద్వారా మరి ఏదైతే కోటి మందిని కోటీశ్వరులు చేయాలని చెప్పి ఉద్దేశంతో మహిళల్ని మరి ఏదైతే రేవంత్ ప్రభుత్వము యొక్క ఉద్దేశంతో ఏదైతే ఈ కేంద్రాల్ని మహిళల్ని అభివృద్ధి పథంలో ఆర్థికంగా బలోపేతం చేయాలని చెప్పి ఒక ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమం చేపట్టారు. మరి ఇది ఎన్నో సంవత్సరాల నుంచి నడుస్తుంది. ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి నుంచి వీళ్ళకు ఏం జరుగుతుందో మరి తెలుసుకుందాం. సార్ ఇక్కడ market committee Kathlapur market committee chairman ఉన్నాడు, మరి ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్.
కథలాపూర్ మండలం ఈరోజు మూడు గ్రామాలలో ఈరోజు IKP సెంటర్ ద్వారా కొనుగోలు కేంద్రం స్టార్ట్ చేయడం జరిగింది. కాకపోతే మహిళా సంఘాల నుంచి కొనుగోలు రైతులకు మేలు జరిగేటట్టు చేయడం జరుగుతున్నది. ఎందుకంటే ఈ మధ్యవర్తి దళారుల మధ్య దళారుల నిర్మూలన కొరకు ఈ IKP సెంటర్ ద్వారా మహిళా సంఘాల ద్వారా కొనుగోలు చేయడం జరుగుతున్నది. మద్దతు ధర మద్దతు ధర ఇవ్వడం జరుగుతుంది. మళ్ళొకటి ఈ మ్యాచర్ రాగానే ఈ కాంటా పెట్టడం జరుగుతుంది. పదిహేను శాతం మ్యాచరు రావడంతో కాంటా వేయడం జరుగుతుంది. కాంటా వేసిన వెంటనే నలభై ఎనిమిది గంటలలో రైతుల ఖాతాలోకి డబ్బులు కూడా చేర్చడం జరుగుతుంది. ఈ రేవంత్ రెడ్డి ఆశీర్వాదం ప్రభుత్వం వలన ఆదిశీలన్న గారి ఆశీర్వాదంతో చేయడం జరుగుతున్నది. ఇప్పుడు ఈ కథలాపూర్ మండలంలో పన్నెండు ఉన్నాయి ఈ IKP సెంటర్లు, మిగతా పద్దెనిమిది పాక్స్ సెంటర్లు ఉన్నాయి. IKP సెంటర్ ద్వారా లక్ష యాభై వేల క్వింటాళ్ళు, అది పాక్స్ ద్వారా కూడా లక్ష యాభై వేల క్వింటాళ్ళు కొనుగోలు చేయడం జరుగుతుంది. ఇది రైతులకు చేయడం జరుగుతుంది. ఇది ప్రజా ప్రభుత్వము. ఎందుకంటే ఇంతకుముందు లేటుగా సెంటర్లు ఓపెన్ చేయడం జరిగింది. ఇప్పుడు తొందర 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 రైతుల మేలు కోరి తొందరగా చేయడం జరుగుతుంది. మొన్న మొక్కజొన్న కొనుగోలు కేంద్రం కూడా స్టార్ట్ చేయడం జరిగింది. అది మండలికి ఒకటి ఇచ్చిండ్రు, దాన్ని కూడా కొనుగోలు చేయడం జరిగింది జరుగుతుంది.
కథలాపూర్ మండల మండలంలో తక్కలపల్లి, దూలూరు మరియు బొమ్మెన, దుంపెట ఈ యొక్క గ్రామాల లోపల IKP కొనుగోళ్ల ద్వారా కొనుగోళ్ల ద్వారా ప్రారంభించడం జరిగింది. ఏదైతే IKP ద్వారా ఏదైతే ప్రారంభించడం జరిగిందో గతం లోపల దివంగత నేత రాజశేఖర రెడ్డి గారి హయాం నుంచి వెళ్ళి నేటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వం లోపల ఈ రోజు ఆదిశీన గారి ఆధ్వర్యం లోపల మాకు సూచనలు, సలహాలు మా యొక్క మార్కెట్ కమిటీ చైర్మన్ ఆధ్వర్యం లోపల ప్రారంభించడం జరిగింది. ఏదైతే రైతులకు ఇబ్బంది కలగకూడదనే ఉద్దేశంతో ఎప్పటికప్పుడు రైతుల సమస్యలు ఏ సమస్యలు ఉన్నా కానీ మా సమస్యల యొక్క రైతు ప్రభుత్వం ప్రజాప్రభుత్వంగా భావించి, అదేవిధంగా మహిళలకు ఆర్థికంగా చేదోడు వాదోడుగా ఉండాలని IKP సెంటర్ల ద్వారా ఏదైతే కమిషన్లు వస్తున్నాయో వాళ్ళకు కూడా ఆర్థిక స్వావలంబన జరుగుతుందని ఈ యొక్క సెంటర్ల ద్వారా వారు కూడా ఒక ఆర్థికంగా వెసులుబాటు జరుగుతుంది. అదేవిధంగా రేవంత్ రెడ్డి గారి నాయకత్వం లోపల మహిళలకు పావుల వడ్డీ రుణాలు అయితేంది, IKP సెంటర్ల ఈ యొక్క కొనుగోలు అయితే ఇవన్నీ కూడా మహిళలకు ఆర్థికంగా చేదోడు వాదోడుగా ఉండే కార్యక్రమాలని చెప్పక తప్పదు. నేడు ఈ యొక్క కార్యక్రమానికి వచ్చినటువంటి మా యొక్క నాయకులందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నమస్కారం. మాది బొమ్మెన గ్రామం. మేము కథలాపూరు మండలంకు అధ్యక్షురాలుగా ఉన్నాం సార్. ఇలా మూడు సెంటర్లు ఓపెనింగ్ ఉన్నాయి సార్. ఇలా మూడు సెంటర్ పన్నెండు సెంటర్లకు ఇలా మూడు సెంటర్లు ఓపెనింగ్ ఉన్నాయి. తకలపల్లి, బొమ్మెన, దూలూరు సెంటర్లు ఓపెనింగ్ అయినాయి సార్.
ప్రియతమ నాయకులు శ్రీ ఆదిశ్రీరన్న ప్రభుత్వ వేములవాడ శాసనసభ ఆదేశాల మేరకు ఈరోజు కథలాపూర్ మండల కేంద్రంలోని తక్కలపల్లి గ్రామము, బొమ్మెన గ్రామము, దూలూరు గ్రామంలోని I A M C chairman Kundra Narayana Reddy గారి ఆధ్వర్యంలో ప్రారంభోత్సవం జరి చేయడం జరిగింది.
మీరు వెనకకు జరగండి అంటున్నా.
ఈ ప్రజాప్రభుత్వం రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత రైతే రాజుగా ఏకైక లక్ష్యం కాంగ్రెస్ ప్రభుత్వం. ఆనాడు గత ప్రభుత్వంలో కేసీఆర్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు రైతు ఎంత ఇబ్బందులు పడ్డారో, మన ప్రభుత్వం వచ్చినాక రెండు సంవత్సరాల్లో రైతులు ఎంత సంబరంగా ఉన్న పార్టీ అంటే ఏకైక కాంగ్రెస్ పార్టీ. అలాగే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయినాక రైతులకు ఏకపక్షంగా రెండు లక్షల రుణమాఫీ చేసిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వం. అలాగే తప్ప తోలు వాన తడిచిన గింజ ప్రతి గింజ కొన్న ఏకైక ప్రభుత్వం రేవంత్ రెడ్డి. ఇలాంటి రైతన్నలు ఒక్కసారి ఆలోచన చేయండి. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎన్ని సంక్షేమ పథకాలు రైతులకు రాజీనే చేయడం అనే నినాదం ప్రజాప్రభుత్వం. కాబట్టి ఇకనైనా కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించాలని రైతన్నలకు సూచనలిస్తూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతూ సెలవు తీసుకున్నాను.
నా పేరు వచ్చి రాజయ్య. నేను అసిస్టెంట్ ప్రాజెక్ట్ మేనేజర్, సెర్పు కథలాపూర్ మండల్. మేము ఈ ప్రభుత్వం ఆధీనంలో ఒక కథలాపూర్ మండల్లో పన్నెండు IKP కొనుగోలు కేంద్రాలు అనేటి ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కొనుగోలు కేంద్రాల్లో రైతులకు ప్రభుత్వం నిర్ణయించిన మద్దతు ధర అనేది రైతుకు ఇవ్వడానికి గాను మహిళా సంఘాల ద్వారా మనం ఈ కొనుగోలు అనేది చేస్తున్నాం.
ఈ కొనుగోలు సుమారుగా ఒక నెల రోజుల పాటు కొనసాగుతుంది. సుమారు మన మండలంలో ఒక లక్ష యాభై వేల క్వింటాళ్ళు కొనుగోలు చేస్తాం. ఒక పదమూడు వందల నుండి పద్నాలుగు వందల మంది రైతులకు మనం ప్రభుత్వం ద్వారా కొనుగోలు చేసి నేరుగా ఎలాంటి దళారీ లేకుండా డైరెక్ట్గా మద్దతు ద్వారా అనేది రైతు ఖాతాలో జమ కావడానికి అవకాశం ఉంది. ఈ కేంద్రాలు లేనట్టయితే దళారీ ఏదో ఒక రేటుకు కొనుగోలు చేసి రైతు నష్టపోవడానికి అవకాశం ఉంది. కాబట్టి రైతు ఈ కేంద్రాలను వినియోగించుకొని మద్దతు ధర పొందాలని కోరుకుంటున్నాం. దీనికి గాను రైతు చేయాల్సింది ఏంటంటే మనకు ప్రధానంగా నాణ్యత ప్రమాణాలు ఏదైతే ఉందో పదిహేడు శాతం మాయిశ్చర్ రావడం, అలాగే తూర్పార బట్టి దానిలో దుమ్ము ధూళి లేకుండా నాణ్యత ప్రమాణాలు పాటించి మనం ఇచ్చినట్టయితే మేము మాకు ప్రభుత్వం ద్వారా ఎలా ఏ మిల్లుకైతే అలాట్మెంట్ చేశారో ఆ మిల్లుకు పంపించి ఇరవై నాలుగు గంటల్లో ట్యాబ్లో డాటా ఎంట్రీ చేసినట్టయితే నలభై ఎనిమిది గంటల్లో డైరెక్ట్ రైతు ఖాతాకు ఈ డబ్బు అనేది చేరడం జరుగుతుంది. కాబట్టి దళారులు ఆశ్రయించి మోసపోకుండా డైరెక్ట్గా ఈ కొనుగోలు సెంటర్లను వినియోగించుకొని ఈ ప్రభుత్వం కల్పించిన అవకాశాన్ని అందరూ వినియోగించుకోవాలని.
రైతులు ఇటు మహిళలను కానీ ఇటు రైతులను కానీ ఏదైతే ప్రజాప్రభుత్వంలో మహిళలను కోటీశ్వరులను చేయాలనే ఉద్దేశంతో ఎప్పుడు కానీ కాంగ్రెస్ ప్రభుత్వం గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడే రైతులు నష్టపోతుర్రని, ఇది వీళ్ళ చేతుల మీదకి వెళ్ళిన వీళ్ళనే దళారులకు పోకుండా లాభం జరిగేలా చేకూర్చాలనే ఉద్దేశంతో మహిళలతోని ఇటు ఫ్యాక్స్ ద్వారా దళారులకు దళారులకు పోకుండా వీళ్ళతో కొనిపించి రైతులకు న్యాయం చేయాలనే ఉద్దేశంతోనే ఈ యొక్క IKP సెంటర్లు ఫ్యాక్స్ సెంటర్ల ద్వారా కొనడం జరుగుతుంది. ఏదైతే మొన్న కూడా పెద్దలు ఆశీనన్న గారు మొక్కల కొనుగోలు కేంద్రం ఇనాగ్రేషన్ చేసినప్పుడు వచ్చినప్పుడు రైతుల ద్వారా వచ్చిన కమిషన్ ఏదైతే ఉందో వాళ్ళకి చెందాలనే ఉద్దేశంతో ఎక్కడెక్కడ ఏ ఫ్యాక్స్ సెంటర్లు ఎన్ని డబ్బులు ఉన్నాయో కనుక్కొని ఈ ఏదైతే రైతులు ఇబ్బంది పడుతున్నారు, వర్షాకాలం ఇంతకుముందు వర్షాకాలం వర్షం పడ్డట్టు ఇప్పుడు ఎప్పుడు వర్షం పడుతుందో తెలుతలేదు, తుఫాన్లు రైతులు అకాల వర్షాలకు కూడా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి అన్ని ఫ్యాక్స్ సెంటర్లలో ఏదైతే ఈ పాలిథిన్ కవర్లు ఉన్నాయో ఎన్ని అవసరం పడితే అన్ని పాలిథిన్ కవర్లు కొని రైతులకు ఇచ్చి ఏ ఊర్లో ఆ ఊరికి నెంబర్లు వేసి మళ్ళీ రైతులకే ఉపయోగపడేటట్టు దాన్ని వాడుకోవాలని చెప్పి సూచనలు ఇవ్వడం జరిగింది. అలాగే అట్లాంటి ఎటువంటి ఇబ్బంది కాకుండా రైతులకు చూసుకునే ప్రజాప్రభుత్వం ఈరోజు రెండు సంవత్సరాలుగా నెలకొంది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా రైతులకు ఇబ్బంది కాకుండా ప్రజలకు కానీ ప్రతి పథకాన్ని ప్రజలకు చేరేలా ఈ యొక్క పథకాలు ఆవిష్కరించి ప్రజ ప్రజలకే ఉపయోగపడే పథకాలు పెడుతుందని చెప్పక తప్పదు.
నమస్కారం, నా పేరు కడారి లావణ్య. మా విలేజ్ వచ్చేసి బొమ్మెన. మా వివో పేరు బొమ్మెన. నేను బొమ్మెన వివోకి సెక్రటరీగా చేస్తున్నాను. ఇక్కడ మొత్తం మా మండల్లో పన్నెండు కేంద్రాలు ఉన్నాయి, సెంటర్లు. ఈ సెంటర్లలో మాకు మా మద్దతు ధర రెండు వేల మూడు వందల ఎనభై రూపాయలు.
మీరు ఎంతమంది ఉంటారు మొత్తం?
సార్ మేము ఫైవ్ ఐదుగురం ఉంటాము. ఇక అందరము ఇక్కడ కష్టపడి చేస్తాం కాబట్టి
ఇద్దరు కమిటీ మెంబర్,
ఇద్దరు కమిటీలు, ఒక
ఉమ్.
బీకే
బీకేసీఆర్.
బీకే సిఆర్పి, ఒక వాచ్మెన్ ఉంటారు సార్.
ఉమ్. ఉమ్. ఇప్పుడు మొత్తము ఈ ఈ గ్రామంలో ఎంత మీరు ఎంత పూర్తిగా వరకు ఎంత వడ్ల వడ్లు కానీ మొక్కలు కానీ ఎన్ని క్వింటాలు చేస్తారండి?
పదిహేడు వేల క్వింటాల్ అవుతాయి సార్.
ఉమ్.
ఇక్కడ మా సెంటర్ వరకు
ఉమ్.
మా సెంటర్ వాళ్ళు మాత్రం రెండు వందల యాభై రైతులు అవుతారు మాకు.
పదిహేడు పదిహేడు వేలు
ఉమ్.
క్వింటాళ్ళు వచ్చేసి పదిహేడు వేల క్వింటాళ్ళు కొనుగోలు చేస్తాం మేము
పదిహేడు వేలు
ఉమ్.
ఇక్కడ
ఉమ్. ఈ వల్ల దీనివల్ల మీకు ఏమి లాభం జరుగుతుంది అనుకు భాషిస్తున్నారు ప్రభుత్వం?
సార్. మాకు ఈ ద మధ్యలో దళారి నుండి రైతులను కాపాడుకోవడం అనేది జరుగుతుంది సార్ మాకు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఒక స్వయం
మీ మహిళా సంఘాలు ఎంతమంది మహిళలు ఉంటారు? ఎంతమంది వారికి లాభం జరుగు చేకూరుతారు?
మూడు వందల
మూడు వందల ఇరవై మంది దాకా ఉంటారు సార్.
ఇరవై.
ఉమ్.
మాది కథలాపూర్ మండల్, దూలూరు విలేజ్. దూలూరు విలేజ్లో IKP సెంటరు గత పది సంవత్సరాల నుండి చేస్తున్నాం మేము. ఇప్పటివరకు అయితే ఎలాంటి ఇబ్బందులు లేకుండా సక్రమంగా జరిపినాము. ఇప్పుడు కూడా ఈరోజు ప్రారంభం అనేది చేసుకున్నాము. మా దూలూరు IKP సెంటర్లో పది నుండి పన్నెండు వేల క్వింటాల వరకు కొనుగోలు చేస్తాము. దీనికి మాకు మా స్టాఫ్, మా ఏపీఎం కానీ, సీసీ కానీ, మాకు పైన ఏపీడి అంతా కూడా ఫుల్ సపోర్ట్ చేస్తారు. దీనికి కలెక్టర్ గారు కూడా బాగా సపోర్ట్ చేస్తారు. రైతులకు కానీ సెంటర్లో కానీ ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఇప్పటి వరకు సక్రమంగా జరిపాము. ఇక ముందు కూడా అలాగే జరుపుతామని అనుకుంటున్నాం.
ఏదైతే దళారులకు దళారుల దగ్గర రైతులు మోసపోవద్దనే ఉద్దేశంతో IKP సెంటర్ ద్వారా మేము ఇక్కడ కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించామని చెప్పి కాంగ్రెస్ నాయకులు చెప్తున్నారు. మరి ఇది ఈ యొక్క కార్యక్రమంలో మహిళలు, ముఖ్యంగా మహిళా సంఘాలు ఆర్థికంగా బలోపేతమవుతున్నాయని చెప్పి వీళ్ళు ఇక్కడ చెప్తున్నారు. వీరు కాంగ్రెస్ ప్రభుత్వానికి కృతజ్ఞతలు చెప్తున్నారు.